హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel KVB Creations. Friends, ఈరోజు ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉండే. మార్నింగ్ 7కే నేను వర్క్ చేయాలని ఫిక్స్ అయ్యా. లేచిన తర్వాత నేను వర్క్ స్టార్ట్ చేశా. చిన్న ప్యాచ్ వర్క్సెస్ ఉండే ఇంట్లో. బేషన్ కింద, వాష్ బేషన్ కింద చీమలు వస్తున్నాయి. దాన్ని ముద్దాం అనుకున్నా. చిన్న హోల్ ఉండే, అది ముద్దాం అనుకున్నా. ఇంకా వేరే బయట నల్ల, గవర్నమెంట్ నల్ల ఒకటి వచ్చింది, అది కూడా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉండే. షూటింగ్ తర్వాత డ్యూటీలు, ఇప్పుడు ఈ 4 రోజులు అయితే అసలు కంప్లీట్గా ఖాళీ లేకుండే. సో ఆ వర్క్ స్టార్ట్ చేశా. ఫస్ట్ మామూలుగా సిమెంట్ ఒకటే కలిపి ఒక ప్లేస్లో ఒక చిన్న వర్క్ ఉండే, అది కంప్లీట్ చేశా. నెక్స్ట్ సిమెంట్ తీసుకొని సిమెంట్తో నేను మళ్ళీ ఇసుక తీసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసి వాష్ బేసిన్ దగ్గర దానికోసం ఏ మిక్స్ చేశా. వాష్ బేసిన్ దగ్గర ఆ పైప్ దగ్గర, పైప్ ఇప్పుడు కింద నుంచి వెళ్ళే ఆ పైప్ దగ్గర నుంచి చీమలు వస్తున్నాయి. వర్షం పడ్డ తర్వాత ఆ రెక్కల చీమలు వస్తున్నాయి అక్కడ నుండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మెనీ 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 thanks. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ చిన్న వర్కే, సండే రోజు కదా అని మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేసా. ఇది గవర్నమెంట్ నల్ల వచ్చింది, చాలా రోజులు అవుతుంది, ఇంకా అది వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు హోల్ చేసి వెళ్ళారు వాల్కి. సో అవి కూడా పూడ్చే టైం దొరకలేదు. ఈరోజు కావాలని టైం తీసుకొని కంప్లీట్ చేసుకుంటున్నా. ఇది మన వాల్, ఇది బయట నుండి రోడ్ సైడ్ నుండి కాంపౌండ్ వాల్. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాళ్ళు చేస్తారా లేదో తెలియదు. మళ్ళీ ఈ వర్షాలకి ఏమన్నా ఆ హోల్స్ నుండి ఏమన్నా లోపలికి వస్తాయని చెప్పి అవి కంప్లీట్ చేస్తున్నా. Thank you friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి, చేసుకున్న వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా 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 thanks. ఇంకా మంచి వీడియోస్ పెడతా, ఇంకా సినిమాల వీడియోస్. ఇవాళ ఏంటంటే సండే కదా, కొంచెం ఇంటి దగ్గర ఉన్నా అని చిన్న వర్క్ స్టార్ట్ చేసి, ఈ సౌండ్ తర్వాత చిన్న వర్క్ స్టార్ట్ చేసి చిన్న ప్యాచ్ వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసిన. So thank you so much watching my videos. ఇలాగే వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.